అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు జూన్ నెల పెన్షన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అనుమతితో అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే గత 2 నెలల నుంచి కూడా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూసి ఇబ్బంది పడడం జరిగింది. ఇక జూన్ నెల పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది మనకు, అంతేకాకుండా జూన్ నెల నుంచే వాలంటీర్ల చేత పంపిణీ చేస్తామంటున్నారు. అలాగే జూన్ 1వ తారీఖున పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక పెన్షన్ ఎందుకు ఇవ్వరు ఏంటనే వివరాలు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వీరికైతే మనకు 4000 రూపాయలు, వీరికైతే 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ కింద ఉంటుంది, వీడియో కిందనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది, షేర్ చేసేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడం మీరు చేయకపోతే మీకు విషయం అనేది అర్థం కాదు, ఏం చెప్తున్నారు ఏంటి అనేది మనకు. కాబట్టి మీరు చివరి వరకు వీడియోని అయితే చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీరు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఎవరైనా సరే ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గత 2 నెలల నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉందనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇక మార్చి 16వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఏప్రిల్ నెల నుంచే మనకు పెన్షన్ల పంపిణీ అనేది అస్తవ్యస్తం అయిపోయింది. అంటే సక్రమంగా పంపిణీ అయితే చేయలేకపోయారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే వాలంటీర్లు 1వ తారీఖున ఉదయం 5 గంటల నుంచే 6వ తారీఖు వరకు కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. ఒకవేళ ఎవరైనా సరే దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఫోన్లు చేసి పెన్షన్ తీసుకోమని చెప్పేవారు. ఇక ఎవరైనా అనారోగ్య బారిన పడితే వారికి హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూడా మనకు పెన్షన్లు అయితే ఇచ్చేవారు. ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక గత ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకు పెన్షన్ పంపిణీ అనేది గ్రామ లేదా వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ఆధార్ కార్డు అనేది చూపించి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి చాలామంది పెన్షన్ తీసుకోలేక దారి మధ్యలోనే చాలామంది చనిపోవడం, ఇలా రకరకాల కారణాలు అయితే జరిగాయి అన్నమాట. ఇక ఈ నేపథ్యంలో ఆ విధంగా ఇబ్బంది పడ్డారు అనేసి మనకు ఏప్రిల్ నెలలో పడినటువంటి ఇబ్బందులను గుర్తించుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేసిందంటే మనకు ఈ నెల, ఇప్పుడు మే నెల కాబట్టి ఈ మే నెల పెన్షన్లను నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకు అయితే వేసింది. ఇది ఇంకా పెద్ద సమస్య అయిపోయింది. అంటే బ్యాంకుల ముందు బారులు తీరారనమాట. వృద్ధులు, వితంతువులు వారందరూ కూడా వెళ్ళి బ్యాంకుల ముందు పడిగాపులు కాశారు. మనకు బ్యాంకుల్లో రోజుకు కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అందరూ ఒకేసారి బ్యాంక్ కాడికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ప్రతి నెల కూడా వచ్చే ఈ పెన్షన్ డబ్బులతోనే వాళ్ళ హాస్పిటల్కి కానీ మందుల ఖర్చులకు కానీ వీటన్నిటికీ కూడా ఈ డబ్బులు ఉపయోగించుకుంటారు. కాబట్టి కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు చూడని వారు ఉంటారు, ఇలా రకరకాల వారు ఉంటారు. కాబట్టి పెన్షన్ డబ్బుల మీద బ్రతుకుతూ ఉంటారు చాలామంది. ఇక వికలాంగులు అయితే కూడా అంతే అనమాట. ఈ విధంగా మనకు మే నెలలో చూసుకుంటే అకౌంట్లో వేశారు పెన్షన్. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇంటింటికి వెళ్ళి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేశారనమాట. ఇక పూర్తి భిన్నంగా ఈ జూన్ నెల పెన్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఇక జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని తెలిసిపోతుంది. మళ్ళీ సీఎం జగన్ గారే సీఎం అవుతారా లేకపోతే చంద్రబాబు గారు సీఎం అవుతారా అనేది తేలిపోనుందనమాట జూన్ 4వ తారీఖున. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ల పంపిణీపై అయితే ఆసక్తి రేకుంది మనకు. ఎందుకంటే ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఇక్కడ జూన్ నెలలో మాత్రమే మనకు 4వ తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి మనకు కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ రోజున మనకు జూన్ 4వ తారీఖు పైన పెన్షన్ల పంపిణీ చేయడానికి అవకాశం ఉందండి. కాబట్టి మనకు పెన్షన్ల పంపిణీ జూన్ 1వ తారీఖున ఉండకపోవచ్చు. అది కూడా మనకు బ్యాంక్ అకౌంట్లో వేయకుండా నేరుగా ఈసారి వాలంటీర్ల చేత పంపిణీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఈ నెల 13వ తారీఖున ఎన్నికలు అయితే ముగిశాయి. ఇక జూన్ 4వ తారీఖున అయితే ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు సీఎం అవుతారనేది జూన్ 4వ తారీఖున తేలిపోతుంది. ఇక ఇరు పార్టీలు అంటే మనకు సీఎం జగన్ గారు అలాగే చంద్రబాబు గారు ఇద్దరు కూడా మనకు వాలంటీర్లను అయితే కొనసాగిస్తాము. గతంలో ఏ విధంగా వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తారో అదే విధంగా పెన్షన్ పంపిణీ ఉంటుందని కూడా తెలియజేశారు. కాబట్టి మనకు వాలంటీర్ల ద్వారానే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా జూన్ 1వ తారీఖునైతే పెన్షన్ పంపిణీ ఉండకపోవచ్చు. జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా పెన్షన్ పంపిణీ ఉండొచ్చు. నేరుగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ అయితే జూన్ 4 వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది. అప్పటి వరకు ఏ పంపిణీ ఏవి కూడా చేయలేం. కాబట్టి మనకు జూన్ 5, 6 తారీఖుల నుంచి మళ్ళీ కూడా ఏదో ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది. మనకు అప్పటి నుంచి వాలంటీర్లు వచ్చి ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తారు. అంతేకాకుండా మనకు ఇక సీఎం జగన్ గారు వస్తే కేవలం 3000 రూపాయల పెన్షనే వస్తుందండి. ఎందుకంటే సీఎం జగన్ గారు అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకు పెన్షన్ల పెంపు అయితే ప్రకటించలేదు. కానీ చంద్రబాబు గారు అయితే మనకు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి 4000 రూపాయల పెన్షన్, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకటించేశారు. అది కూడా మనకు ఏదైతే ఏప్రిల్ నుంచే ఇస్తామన్నారు. ఇక ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కలిపి 3000 రూపాయలు, అంటే ఏపీ ప్రభుత్వం 3000 రూపాయలు ఇచ్చింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము. ఆ 3000కు 1000 రూపాయలు అనేది ఎగేసి మనకు అంటే పెంచి 3 నెలలకు సంబంధించి 3000 రూపాయలు, ఇక జూన్ నెలలో ఇచ్చేటువంటి 4000, మొత్తం 7000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెబుతూ ఉన్నారనమాట. ఇక మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి కూడా అంతే మనకు పెంచి ఇస్తామని చెబుతూ ఉన్నారనమాట. ఈ విధంగా పెన్షన్ పంపిణీ ఉంటుందని ప్రకటించారు. కానీ సీఎం జగన్ గారు ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేసి అంచనా వేసి మనకు పెన్షన్ పెంపు అయితే ప్రకటించలేదు. ఇక మరొకసారి సీఎం జగన్ గారు అయితే మనకు 3000 రూపాయల పెన్షన్ ఇస్తారు. లేదా చంద్రబాబు గారు కనుక సీఎం అయితే ఈ విధంగా నేను చెప్పిన విధంగా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అంతేకాకుండా గత నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే వారికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. మీరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, మీకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఎట్టకేలకు మొత్తానికి చూసుకుంటే జూన్ నెల నుంచే మనకు వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఎవరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదనమాట.
నేరుగా వాలంటీర్లే మీ ఇంటికి వచ్చి మీకు పెన్షన్ అయితే ఇస్తారు. అంతేకాకుండా మనకు తప్పకుండా మనకు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఎటువంటి పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు, కొత్త పెన్షన్ల పంపిణీ అయితే చేయరు. ఇక తిరిగి మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి జూన్లో మనకు కొత్త ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాన్ని బట్టి అప్లై చేసుకుంటే మీకు కొత్త పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా ప్రస్తుతానికి పెన్షన్ల పంపిణీ అయితే జూన్ నెలకు సంబంధించి ఈ విధంగా ఉంటుందని అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటికే పెన్షన్ కానుక పంపిణీ అయితే యాప్ అయితే అప్డేట్ అయింది. ఆ యాప్లో మనకు అర్హుల లిస్టులు అనేటివి రావడం జరిగింది. అంటే పెన్షన్దారుల లిస్టులు అనేటివి డిస్ప్లే కావడం జరిగింది. ఈ లిస్టులను బట్టి మనకు ప్రతి నెల ఇచ్చేటువంటి 3000 రూపాయల పెన్షనే జూన్ నెలలో కూడా అందుతుంది. ఒకవేళ కనుక ప్రభుత్వం మారితే, అంటే ఇప్పుడున్నటువంటి సీఎం జగన్ గారి ప్రభుత్వం కనుక మారితే మనకు కొత్త పెన్షన్లు అయితే వస్తాయండి. లేకపోతే యథావిధిగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని పెన్షన్దారులందరూ కూడా గమనించి మీరు రెడీగా ఉండండి. పెన్షన్లు అయితే జూన్ నెల పెన్షన్లు అయితే 1వ తారీఖునైతే పంపిణీ చేయరు. జూన్ 5, 6 తారీఖుల నుంచి పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇది ప్రస్తుతానికి జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. తప్పకుండా మీరు లైక్ చేయాలండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేసింది వీడియో కిందనే ఉంది. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అయితే మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇది అప్డేటు.